నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం కొమరిక గ్రామంలో రెండు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. ఉపాధి హామీ పథకంలో అవకతవకలు జరిగాయని గ్రామస్తులు ఆరోపించారు. తక్కువ మంది పనులకు వస్తే ఎక్కువ మంది వచ్చినట్టుగా రాసుకుంటున్నారని గ్రామస్తుడు వెంకటేశ్వర్లు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. దీంతో స్థానిక ఎంపీడీఓ నాగేంద్రబాబు కొమరిక గ్రామానికి వచ్చి విచారణ చేపడుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న మరో వర్గం విచారణ అడ్డుకునే ప్రయత్నాలు చేసింది. దీంతో ఇరు వర్గాల మధ్య వాదనలు జరిగాయి. ఇందుకూరుపేట పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాల వారికి నచ్చజెప్పి పంపించివేశారు. ప్రస్తుతానికి విచారణను వాయిదా వేశారు.
అదే సార్, మాకు మా మీద కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చారు. కలెక్టర్ కంప్లైంట్ ఇస్తే గత 20 రోజులు అవుతుంది. ప్రెస్ మీట్ పెట్టారు మా ఊళ్ళో. కలెక్టర్ వచ్చి మా మీద చర్యలు తీసుకోలేదని ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ వల్ల కూడా ఏం కాలే. మళ్ళీ ఇంకా ఇది లేదని చెప్పి మళ్ళీ కంప్లైంట్ ఇచ్చారు, రిటర్న్ కంప్లైంట్ ఇచ్చారు. అప్పుడు వచ్చారు. ఈ రోజు వచ్చి ఎంక్వైరీ చేసుకొని పోతామని వచ్చే లోపల వాళ్ళు మేము ఎంపీడీ వచ్చింది, ఏపీఓ మేడం వచ్చింది, ఇద్దరు వచ్చి వాళ్ళు ఎవరు పని పోయిన వాళ్ళు పనికి పోయిన వాళ్ళు ఎవరైనా అడిగితే మేము పనికి పోతున్నాం, పనికి పోతున్నాం, పనికి పోతున్నాం, మా పొట్టలు పట్టబోకండి, మేము కూలి చేసుకునే వాళ్ళని, మీరు కారులో తిరిగి కారులో పోయేవాళ్ళు, మీకు మా బాధలు మీకు అక్కడ తెలుస్తాయి, మేము మా కరుకులు బాధలు మాకు తెలుసు, మేము రోజు ఉపాధి పని చేసుకోవాలా అని మేము 20 మంది ఉంటే మేము 60 మంది కూలీలు తీసుకుంటున్నామంట.
ఎవరెవరు వచ్చారు?
అవన్నీ కాదులే సార్, రాక రాక ఎస్టీకి వచ్చింది సార్ ఈ పోస్టు. అది వాళ్ళు ఎర్ర వేగుతున్నారు. గతంలో ఎంతమంది రాజకీయ నాయకులు కాపులకు వచ్చింది, బలిజోళ్ళకి వచ్చింది, గొమ్మలోళ్ళకి వచ్చింది. వాళ్ళందరి మీద ఎందుకు అర్జీలు తీసుకోలేదు? అప్పుడంతా ఎందుకు ఈ మీటింగ్లు పెట్టలేదు? ఎస్టీలు అయితే భయపడితే భయపడిపోతారనే రాక రాక వచ్చింది సార్. పోనీ ఆ అబ్బాయి ఏం తింటున్నాడో సరే అది తెలుసాలి కదా. అది కాదు, వాళ్ళు పనికి రాలేదు, వాళ్ళకి డబ్బులు పడుతున్నాయి, వీళ్ళు పని ఎవరు పనికి బాగుపోతే కాలువల పనులు ఎలా అవుతున్నాయి అంటే భయపడిపోయేదానికే సార్. అది ఎస్టీలకు వచ్చారనే ఇదంతా.
2 నెలలు అయింది సార్ మనకి వార్త వచ్చి, 2 నెలలు అయింది, 2 నెలలు అయింది.
అదే వాళ్ళు రెడ్లకో ఎవరికైనా కానీ వచ్చుంటే ఏ ప్రాబ్లం ఉండదు.
మా మీద ఈ విధంగా చర్యలు తీసుకొని మా మీద ఈ విధంగా వాళ్ళు రివ్యూ పెట్టుకుంటున్నారు. మమ్మల్ని దయచేసి మమ్మల్ని మాకు ఈ నిమిత్తి నుంచి నిమిత్తి కల్పించండి ఈ బాధల నుంచి. గత వైసీపీలో కూడా ఇదే గొడవలు ఉండి వాళ్ళు తట్టుకున్నారు, వాళ్ళు నిమిత్తి అయిపోయారు, వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు. మాకు ఇప్పుడు మాకు తగులుకుంది. మా ఈ బాధ నుంచి క్షమించి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి కోరుకుంటున్నాను. నేను కొమరిక మునగశెట్టి మనోహర్ని గ్రామ పార్టీ అధ్యక్షుడిగా నేను కోరుకుంటున్నానమ్మా. మీకు దయచేసి విన్నపించుకుంటున్నాను, మాకు ఈ బాధ నుంచి మమ్మల్ని బయటేయండి. అది మమ్మల్ని ఏ విధంగా చేసుకుంటారో అది మీ ఇష్టమేనా, మీ ద్వారా మాకు ఫీల్డ్ అసిస్టెంట్ వచ్చింది. దయచేసి మీరే దీని మీద నిర్ణయం తీసుకోండి అమ్మా ప్రశాంత్ రెడ్డి గారు.
CMR shopping mall Chandana brothers లో Christmas, new year, Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw, ఒకే కూపన్ పై 3 డ్రాలు.
Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.
Homeopathy వైద్యం నందు 15 సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నీస్ రికార్డు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని మోడర్న్ హోమియోపతి హాస్పిటల్ నందు డిసెంబర్ 19వ తేదీ గురువారం రాక. ప్రత్యేకతలు: hepatitis B, spondylitis, piles, fissure, fistula, కిడ్నీలో రాళ్లు, migraine, sinusitis, asthma, psoriasis, skin allergies మొదలగు వ్యాధులకు చూడబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. మోడర్న్ హోమియో హాస్పిటల్, శబరి శ్రీరామ మందిరం రోడ్, ఎంజీబీ మాల్ స్ట్రీట్ వెనుక, దర్గామిట్ట, నెల్లూరు.